మాజీ ప్రధాని manmohan singh ఇక లేరు. భారత మాజీ ప్రధాని manmohan singh తీవ్ర అనారోగ్యంతో గురువారం రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్లో తుది శ్వాస విడిచారు. ఆయన వయస్సు తొంభై రెండు సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన మన్మోహన్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా వ్యవహరించారు. పదమూడవ భారత ప్రధానిగా వ్యవహరించిన manmohan singh దేశంలోని గొప్ప ఆర్థికవేత్తల్లో ఒకరిగా పేరు పొంది అనేక ఆర్థిక సంస్కరణల రూపకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు మధ్యకాలంలో ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా వ్యవహరించారు. మన్మోహన్ సింగ్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉపేందర్, దమన్, అమృత్ సింగ్లు ఉన్నారు.